నమ శివాయ, Shivaya Gurave Namaha. నేను ఇప్పుడు మక్కపేటలో ఉన్నానండి. ఇక్కడ జ్యోతిర్లింగాలు అన్నీ ఒకేసారి దర్శనం చేసుకోవచ్చు. చూపిస్తాను చూడండి మీకు. చాలా అద్భుతంగా ఉన్నది ఈ దేవాలయం. రామలింగేశ్వర స్వామి వారు, రామేశ్వరం, తమిళనాడు. చూడండి, మల్లికార్జునేశ్వర స్వామి, శ్రీశైలం. భీమశంకర స్వామి వారు, భీమశంకరం, పూణే, మహారాష్ట్ర. ఇది అయ్యప్ప దేవాలయం. ఈ అయ్యప్ప దేవాలయంలోనే మొత్తం ఎన్ని జ్యోతిర్లింగాలు ఒకే చోట కట్టి ఉన్నారండి. మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను చూడండి. త్రయంబకేశ్వర స్వామివారు, సోమనాథ్, నాగేశ్వర స్వామివారు, గుజరాత్, ద్వారక. కృష్ణేశ్వర స్వామివారు, ఓంకారేశ్వర స్వామివారు, మధ్యప్రదేశ్. మహాకాళేశ్వర స్వామివారు, ఉజ్జయిని, మధ్యప్రదేశ్. కేదారేశ్వర స్వామివారు, ఉత్తరాఖండ, కేదార్నాథ్. ఓం నమ శివాయ. కాశీ విశ్వనాథ స్వామివారు, ఉత్తరాఖండ్, వారణాసి. వైద్యనాథ స్వామివారు. ఇవన్నీ ఒకే చోట ఉన్నాయండి. ఒకే చోట ఇన్ని దర్శించుకోవడం చాలా అదృష్టం. ఇది మక్కపేటలో ఉన్నదండి. కావాల్సిన వారు స్వామి దర్శించుకుంటే చాలా మంచిది. కానీ చాలా పవర్ఫుల్ దేవాలయం అండి. ఇప్పుడు పురాతన దేవాలయంలా ఉన్నది ఇది. మొత్తం ఇప్పుడు రంగులేసి పునఃప్రతిష్ఠ చేస్తున్నట్టున్నారు. చాలా బాగుంది దేవాలయం.